అంటే లోకంలో మనుషుల దృష్టికి మంచోళ్ళు ఉంటారు, మనుషుల దృష్టికి మంచి వాళ్ళు అనిపించుకోవటానికి తిప్పలు పడే వాళ్ళు ఉంటారు. కానీ ఇదే లోకంలో మనుషులు ఏమనుకున్నా పర్వాలేదు, నేను దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకోవాలి, మంచిగా నడుచుకోవాలి అనేటువంటి ఆకాంక్షతో బతికే వాళ్ళు ఉంటారు. నేను దేవుని దృష్టికి మంచిగా బతకాలి అనుకునేవాడిని భక్తిపరుడు అంటారు. దేవుని దృష్టికి ఒక వ్యక్తి మంచిగా కానీ కనిపిస్తే దేవుడు వానికి ఇక్కడ చెప్పినటువంటి ఈ జ్ఞానము, తెలివి, ఆనందమే కాదు, ఇంకా బోలెడన్ని సిద్ధపరిచినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మీకందరికీ, మనందరికీ సరిపోయే మాట, శ్రేష్టమైన మాట, దేవుని దృష్టికి మంచిగా నడుచుకోవటం అనే మాట. ఇప్పుడు ఈ కూటం అయిపోయిన తర్వాత మనం ఇంటికి వెళ్తాం, లేదా రేపు ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాం. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనం భక్తిగా ఉంటాం, ఆత్మీయంగా ఉంటాం, మంచిగా ఉంటాం. కానీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మన సంగతులు మారిపోతాయి. అవి ఒక్కొక్కరి ఒక్కొక్క రకంగా మారిపోతాయి. దేవుని సన్నిధిలో ఎంత నీతిగా, ఎంత భక్తిగా, ఎంత మంచిగా మనం ఉన్నామో, మన బయట జీవితం విషయంలో కూడా అదే జాగ్రత్తగానే మనం తీసుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది లైఫ్. ఇక్కడ ఏమన్నాడంటే జ్ఞానమును, తెలివిని, ఆనందమును ఇస్తాను అన్నాడు. దేవుని దృష్టికి మంచిగా ఉంటాయి. జ్ఞానము, తెలివి ఇవన్నీ కాదన్నయ్య, డబ్బు కావాలి. డబ్బు ఇస్తే అన్నీ ఉంటాయి అని కొంతమంది అడగొచ్చు. డబ్బు లేకపోతే ఎన్నున్నా వేస్టే, డబ్బు కావాలి అని కొంతమంది ఆలోచించవచ్చు. బాగా ఆర్థిక ఇబ్బందుల్లో నలుగుతున్నోళ్ళు. మీరు ఒకసారి పరిశీలించి చూడండి, ఎక్కడ దాకా వద్దు, మన దేశంలో ఉన్న ధనవంతుల్ని గురించి మీరు విచారించండి, వేరే దేశాల్లో ఉన్న ధనవంతులను గురించి మీరు విచారించండి. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ ఆనందం లేదు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ దేవుడు అనుగ్రహించేటువంటి సంతోషం వాళ్ళ జీవితాల్లో లేదు. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? మొన్న ఒక ఆయన కొడుకు పెళ్లి చేశాడు, కోట్లు కోట్లు పెట్టి. కొడుకు ఏడుతున్నాడు.